శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం మాఘమాసమయందు శక్తివంతమైన సూర్యోదయానికి షష్ఠి తిథి తర్వాత సప్తమి తిథి ఉంటుంది. ఈ సప్తమి రథసప్తమిగా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రతిదినం లాగానే ఈరోజు సూర్య నమస్కారంతో ఆదిత్య హృదయాన్ని పాటించి కుటుంబానికి అత్యంత శక్తివంతంగా సూర్యుడి యొక్క ఆశీస్సుల ద్వారా మనం అందరూ కూడా ఆరోగ్యపరమైన విషయాల ద్వారా విద్య, ఉద్యోగం, వివాహం, సంతాన ప్రాప్తి అన్నీ కూడా కలుగడానికి ఈరోజు ఒక శక్తివంతమైన సూర్య రథసప్తమి. అలాగే ఈరోజు మనకు తులారాశిలోకి సూర్య భగవానుడు ఉండడం వల్ల మనకు రెట్టింపు సంఖ్యలో మనకు శక్తివంతంగా ఆయన ఆశీస్సులు మనకు ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన 10వ స్థానం పైన చూస్తాడు సూర్యుడు. ఈ రథసప్తమి రోజు ఈ సూర్య భగవానుడు 10వ స్థానం చూసినప్పుడు జీవన కర్మస్థానాధిపతి స్థానంలో చూడడం, ఉద్యోగపరమైన విషయం విజయం కలగడం, రాజకీయంలో ఉన్న వారికి పేరు ప్రత్యేకతలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తుల్లో వాళ్ళ జీత బాధ్యతలు పెరగడం, వృత్తిపరమైన విషయాల్లో అధికారం కైవసం చేసుకునే రోజుగా ఈరోజు ప్రారంభమవుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. తర్వాత ఇంకొక అదృష్టమైనది ఏమిటంటే అశ్విని నక్షత్రం ఎప్పుడొచ్చినా 0 డిగ్రీల్లో మనకు మేషరాశిలో చంద్రుడు రావడం. అంటే జ్యోతిష శాస్త్రంలో కానీ పంచాంగ రీతిగా కానీ రాసుల్లో పరంగా కానీ 7వ స్థానం అనేది బలమైన స్థానం. అక్కడ శుభగ్రహం కానీ ఉంటే ఎవరి ఎన్ని ఇబ్బందులు కలిగించినా, శత్రువులు పన్నాగాలు కానీ, వాళ్ళు బ్లాక్ విషయ మ్యాజిక్ విషయాలు కానీ ఏదైనా కానీ తరిమి కొట్టడం అనేది జరుగుతుంది. కుటుంబంలో నెగిటివ్ వైబ్రేషన్ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీగా ఉండగలడానికి అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే చంద్రుడు చల్లని చూపు తులారాశి పైన పడడం, అలాగే తులారాశికి 7వ స్థానంలో చంద్రుడు ఉండడం, అశ్విని నక్షత్రంలో కలగడం చాలా గొప్ప దినం. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, కుటుంబంలో సంక్షేమాని కోసం పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోగలిగితే చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కార్యసిద్ధి పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాల్లో ఈరోజు లాభసాటిగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఆదాయాన్ని తగ్గించి వ్యయంతో ఇబ్బందులు పడుతున్న వారికి త్వరగా కోలుకొని ఆదాయాన్ని పెంపొందించడానికి మంచి అవకాశం ఉన్న రోజుగా ఈరోజు సద్వినియోగం చేసుకోవాలి. అందువల్ల షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడానికి కానీ, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టడానికి కానీ, వాహనాలు కొనుక్కోవాలని లేదా ఇంటి నిర్మాణ పనులుకి గురించి బ్యాంక్ లోన్ పరంగా చేసుకోవాలని అనుకున్న వారికి రిజిస్ట్రేషన్ గురించి కూడా మీరు ఆలోచించవచ్చు. ఎందుకంటే ఒక శక్తివంతమైన రోజుల్లోనే అన్ని సంతోషకరమైన విషయాలు చేసుకోవాలి. దాని ద్వారా మనకు అనుకున్నవన్నీ మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధుమిత్రులు ఈరోజు వాళ్ళతో కలిసి వాళ్ళు మీరు గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతతగా ఉన్నప్పుడే సంతోషాన్ని మనం స్వాధీనం చేసుకోవచ్చు. దానివల్ల కుటుంబం అంతా ఏకాభిప్రాయంతో నడుచుకునేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు మీకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఉత్సాహంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగు జాగ్రత్తగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులు సలహాలుని స్వీకరించడం వల్ల మంచి ఫలితం అనేది కనబడుతుంది. అందువల్ల ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఏకాగ్రతతో పనిచేసి గొప్ప ఫలితాలను అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, గొప్పవారితో పరిచయాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అదృష్టం ప్రాప్తి కలిగిన రోజుగా ఉంటుంది. మంచి సౌఖ్యం ఉంటుంది. కొత్త వస్తువుల విషయాల్లో మీరు కలిసి వచ్చే రోజుగా ఈరోజు అనుకోవచ్చు. తోటివారి సహాయం పడడానికి ఈరోజు చెప్పిన మాటలు ఇబ్బందికరం కాకుండా మాట పైన నిలబెట్టుకోవడం మీ యొక్క శక్తిని మించి మీరు ప్రయత్నిస్తారు. అలాగే నిర్మలమైన మనసుతో అందరితో సానుకూలంగా ఈరోజు మీరు పలకరింపుల ద్వారా విజయం పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకున్న విషయంలో శుభ ఫలితం దక్కుతుంది. చేపట్టే పనుల్లో సుష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరగడం వల్ల మీరు ఆశించిన ఫలితాన్ని మీరే స్వీకరించుకుని ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. కొత్త విషయాలలో సమృద్ధి పురోగతిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే IT రంగంలో ఉన్నవారు ఈరోజు ప్రత్యేకమైన విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. మీరు ఎంచుకున్న మీ వృత్తిపరమైన విషయాల్లో మార్పు కాకుండా మీరు అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళండి. మీకు మీరు పనిచేసే వారి యొక్క యజమాన్యానికి మీకు మధ్యలో చాలా సానుకూలంగా ఉంటుంది. మీరు మంచి హృదయం ద్వారా కొన్ని ఇబ్బందులు కష్టాలు ఉంటే మార్పు కలగాలి అంటే ఉద్యోగంలో ఈరోజు ప్రారంభించి సంతకం పెడితే రేపటికి కానీ ఇంకో వారంలో కానీ మీకు ఉద్యోగ ప్రయత్నాలు మళ్ళీ లభించే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే గవర్నమెంట్తో ఉద్యోగస్తులకి చాలా ప్రశాంతతగా ఉంటారు. చాలా వేగవంతంగా పనుల్లో విజయవంతం చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. పేరు ప్రతిష్టలు సంపాదన పరంగా విషయాలలో కలిసి వస్తాయి. మీకు ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని వర్గాలు మీ నుంచి దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక చోట నుండి మరొక చోటికి మీరు మార్పు కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య విషయంలో చాలా సానుకూలంగా ఉంది. అనుకున్న విద్యలో మీరు పెంపొంది విషయాల్లో విజయం పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. నిరుద్యోగులకి చాలా రోజులుగా ఉద్యోగంలో చేరేదానికి కానీ ఇబ్బందులు పడుతున్న వారికి త్వరగా మీరు ఉద్యోగ ప్రయత్నంలో విజయం పొందేదానికి ఈరోజు మీకు ఒక శుభ గ్రహాధిపతి అనుగ్రహం ద్వారా సానుకూలంగా ఉండడం వల్ల మీరు విజయం వైపు నడిపించుకొని ముందుకు పోవచ్చు. స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు చాలా గొప్ప దినం. ఈ రథసప్తమి రోజు మనం చేస్తున్న పూజల ద్వారా కుటుంబపరమైన విషయాల్లో అందరూ ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగరీతిగా చాలా వరకు సానుకూలంగా పెంపొందించుకోవడానికి మంచి రోజు. ఈరోజు దైవానుగ్రహ పూజల్లో సూర్య దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఆర్థికంగా మీరు ఎదుగుదలలో వస్తారు. కుటుంబపరమైన విషయాల్లో తగువులు తొలగిపోతాయి. మానసిక ఒత్తిడిని పెంపొందించుకుని ఆత్మవిశ్వాసం ద్వారా కుటుంబంని నైతిక బాధ్యతతో ముందుకు పోగలుగుతారు. అలాగే మీరు మీ వ్యాపార రంగంలో అభివృద్ధి పరచడానికి కొత్త ఆలోచనల ద్వారా విజయం పొందడానికి ఈరోజు మంచి రోజు. ప్రయత్నం చేయడం వల్లనే విజయం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం కావాలి అనుకున్న వారికి కూడా త్వరగా ఉద్యోగ ప్రయత్నంలో విజయం కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా బలంగా ఉంది. ప్రేమ శాతం ఉన్నవారు, ప్రేమలో ఉన్నవారు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతూ ముందుకు పోవచ్చు. చిన్నపాటి ఆటంకాలు, మానసిక ఒత్తిడి అనేది ఉన్నప్పుడు ఇద్దరి మధ్యలో వికర్షించేదానికి అవకాశం ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి.